కిడ్నీ రాకెట్ కేసులో బాషా కీలకంగా మారారు. దానికి సంబంధించిన Breaking News ఇది. బాషా కోసం పోలీసులు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి గాలిస్తున్నారు. కిడ్నీ బాధితుడు మధుబాబును వెంకట్ కు పరిచయం చేశాడు బాషా. అయితే బాషా కోసం ఇతర రాష్ట్రాలకు కూడా వెళ్లారు పోలీసులు. అయితే బాషా ఆచూకీ దొరికితే చిక్కుముడి మీడినట్టే అంటున్నారు పోలీసులు. ఇప్పటికే వెంకట్, సుబ్రహ్మణ్యంలను గుర్తించారు పోలీసులు. 1-2 రోజుల్లో బాషా, వెంకట్లను పట్టుకునే అవకాశం ఉంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాగరాజు అందిస్తారు. నాగరాజు, కిడ్నీ రాకెట్ కేసులో కీలకంగా మారినది బాషా. అయితే బాషా కోసం ప్రత్యేక పోలీస్ బృందాలు కూడా గాలిస్తున్నట్టు తెలుస్తోంది. పోలీసులు ఏం చెప్తున్నారు?
ఇప్పటికే కిడ్నీ రాకెట్ కేసులో 5 మంది మీద పోలీసులు నగరంపాలెం పిఎస్లో కేసు నమోదు చేయడం జరిగింది. ప్రధానంగా ఎవరైతే మధుబాబు ఆరోపణ చేస్తూ ఫిర్యాదులో పేర్కొన్నాడో ఆ 5గురి మీద కూడా కేసులు నమోదు చేశారు. మొదటి ఇద్దరు కూడా అంటే భాష, అదేవిధంగా వెంకట్, వీరిద్దరు కూడా మధ్యవర్తులుగా ఉన్నారు. ఆ తర్వాత సుబ్రహ్మణ్యం, వెంకటస్వామి, వీళ్ళిద్దరిలో వెంకటస్వామి కిడ్నీ తీసుకున్న వ్యక్తి కాగా వెంకటస్వామి బంధువుగా సుబ్రహ్మణ్యం ఉన్నాడు. ఈ నలుగురు కాకుండా మరొక వ్యక్తి ఎవరైతే డాక్టర్ ఉన్నారో శరత్ బాబు, ఆ శరత్ బాబును కూడా 5వ నిందితుడిగా ఈ కేసులో చేర్చడం జరిగింది. అయితే ఈ ఐదుగురిలో కూడా ప్రధానంగా పోలీసుల దృష్టి అంతా కూడా భాష మీదే ఉంది. ఎందుకంటే మధుబాబుకి మొదట భాషనే పరిచయం అయ్యాడు. భాష చెప్పింది కూడా నేను కిడ్నీ దానం చేశాను, కిడ్నీ కూడా నేను అమ్ముకోవడం జరిగింది, నేను కిడ్నీ ఇచ్చాను కాబట్టి నువ్వు కూడా కిడ్నీ ఇస్తే నీకు డబ్బులు వస్తాయని చెప్పేసి భాషనే మొదటగా ఎవరికైతే మధుబాబుకు చెప్పాడో మధుబాబు ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. కాబట్టి భాష కోసమే పోలీసులు ప్రధానంగా దృష్టి సారించి భాష ఎక్కడున్నాడు అనే దాని మీద అతని కోసం గాలిస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. 4 ప్రత్యేక బృందాలను ఇప్పటికే నియమించారు. ఈ కేసు అంతటిని కూడా Guntur west DSP Mahesh follow up చేస్తూ ఉన్నారు. అదేవిధంగా నగరంపాలెంకు సంబంధించిన సిఐ మధుసూదన్ కూడా దీని మీద ఇప్పటికే చాలా బృందాలను ఏర్పాటు చేసి ఆసుపత్రికి కూడా రాత్రి విజయవాడలోని ఆసుపత్రికి వెళ్ళి ఆసుపత్రిలో కీలకమైన సమాచారాన్ని అంతా కూడా సేకరించారు. అయితే మొత్తం ఈ కేసుకు సంబంధించిన చిక్కుముడి వీడిపోవాలంటే భాషనే కీలకంగా ఉన్నాడు కాబట్టి భాష కోసం గాలిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ఇతర రాష్ట్రాలకు కూడా వెళ్ళినట్టుండే, తెలుగు రాష్ట్రాలతో పాటు చుట్టుపక్కల రాష్ట్రాలకు కూడా భాష వెళ్ళే అవకాశం ఉందన్న నేపథ్యంలో భాష కోసం అయితే గాలిస్తూ ఉన్నారు. అతని ఫోన్ నెంబర్ను కూడా ట్రేస్ చేసే పనిలో ఉన్నారు. అయితే ఫోన్ నెంబర్ అటు వెంకటది కానీ ఇటు భాషది కానీ 2 రోజుల నుంచి పనిచేయని నేపథ్యం కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే భాష ఎక్కడ ఉన్నాడనే దాని మీద కోసం పోలీసులు వివిధ మార్గాల్లో కూడా అతని ఆచూకీ కనుగొనేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే ఇతర రాష్ట్రాలకు కూడా కీలకమైన పోలీసు బృందాలు వెళ్ళినట్లుగా తెలుస్తుంది. మరొక వైపు ఇంకొక మధ్యవర్తిగా ఉన్న వెంకట్ కూడా విజయవాడ వాసే, భాష కూడా విజయవాడ వాసే. ఎక్కడైతే ఆసుపత్రి మనకి ఇవాళ విజయవాడలో ఉందో అక్కడనే భాష, వెంకట కూడా మధ్యవర్తులుగా వ్యవహరించిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మొత్తం మీద విజయవాడ కేంద్రంగానే ఈ కిడ్నీ రాకెట్ అంతా నడిచినట్లుగా భావిస్తున్నారు. ఇందులో భాగంగానే వెంకట్ను కూడా గుర్తించారు. కాబట్టి ఇక భాష ఆ ఫోటో కూడా ప్రస్తుతానికి పోలీసులకు లభ్యం కాలేదు. బాషా ఎక్కడుంటాడు ఏందనేది కూడా మధుబాబు చెప్పలేకపోతున్న నేపథ్యంలో బాషా దొరికితే మొత్తం మీద ఈ కేసులో మిగతా నిందితులందరినీ కూడా గుర్తించే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే మరొక వైపు ప్రధానంగా ఇక్కడ ఎవరైతే వెంకటస్వామి కిడ్నీ తీసుకున్నాడో అతను 7 లక్షల రూపాయలు మా మధుబాబుకు ఇచ్చినట్లుగా కూడా చెప్తా ఉన్నాడు. అయితే మధుబాబు మాత్రం నాకు కేవలం 1,10,000 రూపాయల డబ్బులే ఇచ్చారు, మిగతా డబ్బులు ఇవ్వలేదు అనేది చెప్తున్న నేపథ్యంలో ఈ మొత్తం కూడా మనకి తెలియాలి అంటే ఇందులో ట్రాన్సాక్షన్ జరిగినాయా, జరిగితే ఏ మేరకు జరిగినాయి, డబ్బులు ఎంత ఇచ్చారు, ఈ మొత్తం తెలియాలి అంటే భాషానే ప్రధానంగా కనిపిస్తున్నాడు. కాబట్టి భాష దొరికితే కేసు మొత్తం కూడా చిక్కుముడి వీడినట్లే పోలీసులు భావిస్తున్నారు.
Right,
1-2 రోజుల్లో కూడా భాషా వెంకట్ని ఇద్దరిని అదుపులో తీసుకునే అవకాశం కనిపిస్తుంది.
thank you Nagaraju.